హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు మండలం మునగలపాడు గ్రామం పంప్ హౌస్ వద్ద ఉన్న దళితులకు చెందిన పట్టా భూములని గత ప్రభుత్వ రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి కుమ్మక్కై రియల్ ఎస్టేట్ వ్యాపారులకు హస్తగతం చేయడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కాంపౌండ్ వాల్ నిర్మించడం వల్ల కేసీ కెనాల్ ద్వారా ప్రవహించే నీరు లీకై పంట భూములలో చేరి రైతుల వ్యవసాయ భూములు దెబ్బతింటున్నాయని, రైతులకు తగు న్యాయం చేయాలంటూ టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డిని మరియు కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరిని రైతులు ఆశ్రయించారు. టీడీపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గ్రామానికి వెళ్లి రైతులతో స్వయంగా మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. కోడుమూరు మండలం గోరంట్ల గ్రామ పంచాయతీ పరిధిలోని మజారా గ్రామమైన కొత్తపల్లి గ్రామంలో టీడీపీ పార్టీ నాయకుల దాడిలో గాయపడ్డ కృష్ణ, చిన్నమద్ది కేశవులకు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన ఒక లక్ష యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం చెక్కులను బాధితులు ఒక్కొక్కరి యాభై వేల చొప్పున ముగ్గురికి కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సత్యనారాయణమ్మ, కోడుమూరు నియోజకవర్గం మాజీ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ చేతుల మీదుగా అందజేశారు. గూడూరు మండల తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన కె రామాంజనేయులను మంగళవారం గూడూరు పట్టణంలోని టీడీపీ నాయకులు, గూడూరు నగర పంచాయతీ కోఆప్షన్ సభ్యులు పి రామాంజనేయులు ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకులు, నేతలు కలిసి ఆయనను పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మగుడు స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఎస్సీ భాస్కర్ గౌడ్, నాలుగో వార్డు టీడీపీ నాయకులు వీరకృష్ణ గౌడ్, నాయకులు సింగనగిరి బాబు, కర్ణ, రాముడు, అయ్యన్న, శ్రీను, మూలగిరి రంగన్న, కుమ్మరి రమేష్, తిమ్మగుడు స్వామి దేవస్థానం పూజారులు మరియు స్థానిక నేతలు పాల్గొన్నారు. మహానాడు రాష్ట్ర నాయకులు ఆట ఓబులేసు పిలుపు మేరకు మంగళవారం గూడూరు పట్టణంలోని సంజీవయ్య నగర్ నుండి కర్నూలుకు తరలి వెళ్లిన గూడూరు మండల మాల మహానాడు నాయకులు ఇటీవల గౌరవ సుప్రీంకోర్టు మరియు కేంద్రం ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించడంపై వ్యతిరేకిస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన తెలిపేందుకు తరలి వెళ్లారు. ముందుగా గూడూరు బస్టాండ్ నుండి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కర్నూలు మాల మహానాడు నాయకులతో కలిసి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పుల్లన్న, మాల మహానాడు అధ్యక్షులు టాక్సీ గిడ్డయ్య, మాజీ కౌన్సిలర్ వెంకటరాముడు, ఏపీ గిడ్డయ్య, మద్దూరి మునుస్వామి, కర్రెన్న, వేణు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ కళాశాలల వద్ద రిక్వెస్ట్ బస్ స్టాప్ను ఏర్పాటు చేసి పాఠశాలలకు వెళ్లేందుకు విద్యార్థులకు పల్లె వెలుగు బస్సులు సమయ పాలన పాటించేందుకు తగు చర్యలు తీసుకోవాలంటూ భారత విద్యార్థి ఫెడరేషన్ గూడూరు కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు ఆర్టీసీ డిపో టూ అసిస్టెంట్ మేనేజర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు మండల ఎస్ఎఫ్ఐ నాయకులు పవన్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.